ఆవాహయామి, హస్తేకపాద్యం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి. ఓం ఇష్టదేవతాభ్యో నమః. ఓం గృహదేవతాభ్యో నమః.
భాస్కర్.
పూజ పూజ చేసి ఇష్టదేవతాభ్యో నమః. ఓం గృహదేవతాభ్యో నమః. సర్వే సర్వేభ్యో మహాదేవేభ్యో నమః. ఇష్టదేవతా ప్రసాదఫలసిద్ధిరస్తు. ఓం గృహదేవతాభ్యో
జిందాబాద్ జిందాబాద్ బిజేపీ జిందాబాద్ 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 బిజేపీ జిందాబాద్ మాతా కీ.
దేవతాభ్యో నమః. హస్తేపాద్యం సమర్పయామి.
జాబ్ చేసి వచ్చాను. మిలిటరీలో పరిస్థితులు ఎలా- ఎలాగుంటాయో మీకు అందరికీ తెలిసిందే. అక్కడ పరిస్థితులు ఒకప్పుడు రెండు వేల పద్నాలుగు ముందు ఎలాగున్నాయో, రెండు వేల పద్నాలుగు తర్వాత ఎలాగున్నాయో, నేను డ్యూటీ వచ్చిన తర్వాత ఎందుకు భ- భారతీయ జనతా పార్టీలోకి రావాల్సి వచ్చిందంటే, అక్కడ నేను రియల్గా ప- ప- పరిస్థితి చూశాను కాబట్టి భారతీయ జనతా పార్టీలకి ఆకర్షితున్నాయి. డ్యూటీ అయిపోగానే పార్టీలోకి జాయిన్ కావడం జరిగింది సత్యకుమార్ అన్న ఆధ్వర్యంలో విజయవాడలో. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందో మీ అందరికీ తెలిసిందే. పల్లె పల్లెల్లో కూడా డబ్బులు వస్తే, పిఎం కిసాన్ డబ్బులు ఏమన్నా అంటే తెలిసిన వాళ్ళైతే మోడీ డబ్బులు అవి అంటున్నారు, కానీ తెలియని వాళ్ళు మాత్రం అవి ఎవరు రాష్ట్ర ప్రభుత్వం వేస్తున్నారంటే మన పా బీజేపీ నాయకులు ప్రతి పల్లె గ్రామ గ్రామానికి అది చేరవేయాలని ఇది భారతీయ జనతా పార్టీ ఇస్తున్న ప్ర- కార్య ప్రభుత్వ పథకాలని ప్రజల్లోకి చేరవేయాలని కోరుకుంటున్నాను. అలాగే నిన్న మన ఫ్లెక్సీలు వేసింటే అది చింపివేయడం జరిగింది. వాళ్ళు ఎంత తొక్కాలని చూసినా మేము అంత ఎదుగుతామని వాళ్ళు చింపిన వాళ్ళకి ఒకటే కోరు చె- తెలియజేస్తున్నాము. మీరు ఎంతైనా తొక్కండి, మేము అంత లేస్తాము. ఒకటి పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఎనభై నాలుగు ఎలక్షన్లో కేవలం రెండు సీట్లతోనే భారతీయ జనతా పార్టీ ఆ, ముందుకు వచ్చింది. ఒకటి హనుమకొండ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హనుమకొండ, ఇంకొకటి ఆ, గు- గుజరాత్లో ఏకే పటేల్ గారు మా- మహసానా ఆ, పార్లమెంట్ సీట్లో. అప్పుడు రెండు సీట్లతో అని అందరూ అవహేళన చేశారు. కానీ ఈ రోజు దాదాపు ఇరవై రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగురవేస్తుందంటే అది మీకు భారతీయ జనతా పార్టీ గురించి, గొప్పతనం గురించి మీకు పెద్దగా చెప్ప చెప్పాల్సిన అవసరం లేదు.